Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పాలపల్ల కోడిదూడలు అమ్మకానికి వచ్చాయి. ఇవి ముగతి గ్రామం, నందవరం మండలం, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా రైతు డ్రైవర్ నాగప్ప గారి కోడలు ఫ్రెండ్స్. 56 సైజు ఉన్నాయి రెండు కోడలు. అన్ని వ్యవసాయ పనులు చేస్తాయి ఫ్రెండ్స్. సో ఎవరికైనా మంచిగా పని చేసే కోడలు, వ్యవసాయం కోడలు కావాలంటే ఇవి ఖచ్చితంగా మంచిగా ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, ఒంగోలు ఎద్దులు, ఒంగోలు కోడలు, పందెం కోడలు సరే ఏవైనా సరే మీ దగ్గర అమ్మకానికి ఉంటే మీరు నా ఛానల్లో చూపించాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530. సో ఇంకా వీటి యొక్క రేట్ వచ్చేసి 1,50,000 చెప్పారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.